Friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని ఉంటుంది. ఆల్ అని పెడితే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా తొందరగా అయితే వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 289 రూపాయల 35 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 456 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 560 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 120 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 680 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 138 దినాల 24 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 172 దినాల 80 పిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 345 దినాల 60 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది కువైట్లో దినారు విలువ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 288 రూపాయల 1 పైస అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి ఒక దినారు 34, 1 రూపాయి 34 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి 289 రూపాయల 35 పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినారు విలువ అయితే తెలుసుకున్నారుగా. ఈరోజు అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా ఇంటికి వేసుకోవాలనుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, next.